వెళ్ళిపోతాడు, జనన మరణ చక్రము నుండి విడుదల పొందుతాడు. అదే సత్యం. సత్యధర్మములు అంటారు. అందుకే సత్యం శివం సుందరం. ఒక పెద్ద సరోవరం ఉందనుకోండి, దాని ఒడ్డున చెట్టు ఉంది, దాని మించి ఒక చిన్న ఆకు పడింది, అలలు వస్తాయి, అది ధర్మం. వచ్చిన అలలు ఎక్కడ ఆగిపోతాయి? నీళ్లల్లోనే ఆగిపోతాయి, నీళ్లల్లోనే కరిగిపోయి ఉండిపోతాయి. అలా ధర్మాచరణము చేయగా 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 సంతోషించి ఈశ్వరుడు తన యందు ఐక్యము చేసుకుంటాడు. అదే సమృద్ధి. నీకున్న విభూతిని పోషించుకొనుట ద్వారా సమృద్ధిని పొందగలిగితే, అలా పొందగలిగిన సమృద్ధికి పుష్టి అని పేరు. అది మా యందు పుష్టిగా పరిణమించుగాక. ఓ తల్లి, నువ్వు మాకు ఏదో ఒక శక్తినిచ్చావు, ఆ శక్తి నేను గుర్తుపట్టగలగాలి. నాకేమీ రాదు అనవద్దు, ఏదో ఒకటి ఉంది. ఆ శక్తితో నువ్వు తరించు.